దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, మనము గత వారములో ఆయన యొక్క పాదములను గురించి కూడా చెప్పుకోవడం జరిగింది, అవునా? ఆయన పాదాలు ఎలాగున్నాయని చెప్పుకున్నాం 15వ వచనములో. కొలిమిలో పుటం వేయబడిన మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. కొలిమి, నిప్పులు కొలిమిలో బంగారాన్ని కాలుస్తారు, ఎందుకంటే మురికి దాని మస్టు అన్ని పోద్ది కాబట్టి. అప్పుడు పోయి శుద్ధ స్వర్ణముగా మారుతుంది. ఆయన పాదాలు ఎలాగున్నాయట? అపరంజితో సమానము. చెప్పండి, ఎందుకు ఆ పాదాలు ఎలా ఉన్నాయని చెప్పుకున్నాం? త్వరగా. కాదు, ఆయన పాదాలంటే ప్రవర్తన, నడవడి. ఆయన కల్మషమంటని వాడు. అదే సెరాపులు కెరూబులైతే ఆయన్ని ఆరాధిస్తూ రెండు రెక్కలతో తమ పాదాలు కప్పుకున్నాయి, రెండు రెక్కలతో తన ముఖాల్ని కప్పుకున్నాయి, రెండు రెక్కలతో ఎగురుతున్నాయి కదా. కానీ పరిశుద్ధ శరాబులని మనం చెప్పుకుంటాము, కానీ వారిలోనైనా లోపాలు ఉన్నాయి, కానీ యేసయ్య ప్రవర్తనలో ఏ లోపము లేదు. అంత మెరయుచున్న బంగారం లాంటి పుటమి వేయబడిన బంగారము ఆయనకి కల్మషము అసలు లేదు అంటదు అని ఆయన ప్రవర్తన అంత గొప్పది అనేది మనం చెప్పుకోవడం జరిగింది. హల్లెలూయా. ఇప్పుడేమో విస్తార చదవాలి. ఆయన కంఠస్వరం ఎలా ఉందటండి? విస్తార జలప్రవాహముల ధ్వని వలె ఉన్నది. పిల్లారా, మీరు జాగ్రత్తగా ఈ విషయాన్ని అందరూ వినాలని మనవి చేస్తున్నాను. ఇక్కడే ఉండి ఎక్కడికో వెళ్ళిపోకండి. అలా మీరు వెళ్ళిపోవడం ఇక్కడికి వచ్చి కూడా వృధా అవుతుంది. కనుక ప్రకటన గ్రంథములో యేసుక్రీస్తు వారి యొక్క ప్రభావ స్వరూపములో కనబడుతున్న క్రొత్తదనములో ఆయన స్వరము విషయంలో మాత్రం కాస్త భేదము కూడా మనం చూడవచ్చు. ఏంటంటే ఆయన స్వరం విషయంలో పరమగీతములో చూస్తే ఎలా ఉంటుంది? ప్రభు అనేక సార్లు తన సంఘంతో మాట్లాడడం మనం చూడగలుగుతున్నాం పరమగీతములో. అయితే ఇక్కడ వినబడుతున్న ప్రభు స్వరం చాలా మృదువుగా ఉంటుంది. ఎలాగంటే, ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు అని షూలమ్మితి సాక్ష్యం ఇచ్చింది.
మళ్ళీ ఆలకించుడి, నా ప్రియుని స్వరం వినబడుచున్నది అని సూలమితి తన చుట్టూ ఉన్న సమాజంతో పిలుస్తూ చెబుతుంది. అవునా? అంటే సూలమ్మితికి వినబడినటువంటి క్రీస్తు స్వరము ఆమె చుట్టూ ఉన్నవారికి అది వినబడలేదు అని అర్థం. వినండి అన్నమాట. అంత మృదువుగా, అంత లలితంగా తన ప్రేయసికి మాత్రమే వినబడగలిగేంత మంత్రస్థాయిలో, అంటే లో స్పీచ్లో చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు ఏం మాట్లాడినా ఆ స్వరాన్ని సూలమితి కన్యక విని ఇతరులకు తెలియజేస్తుందే తప్ప ఆ స్వరాన్ని ఇతరులు డైరెక్ట్గా వినే అవకాశము లేదు. మర్చిపోకండి, మైండ్ ఇక్కడ ప్రజెంట్గా ఉండి మీరు వినండి. కాబట్టి పరమగీతములో ప్రాణేశ్వరుడు అనుకోని ఎన్నిసార్లు ఆమె చాలాసార్లు యేసయ్యను, ప్రాణప్రియుణ్ణి పొగుడుతున్నట్టుగా, పిలుస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. అయితే ఇక్కడ బాగా వినండి, పరమగీత గ్రంథములో తన ప్రాణప్రియురాలైన, అంటే ప్రేయసి అయిన సంఘముతో అనేక మార్లు ఆయన మాట్లాడాడు. కానీ ఒక్కసారంటే ఒక్కసారి కూడా ఇతరులతో మాట్లాడలేదు, లోకముతో మాట్లాడలేదు. పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం 8వ అధ్యాయం వరకు చూడండి, మొదటి నుంచి 8 వరకు ఎవరితో గమనించండి, సూలమితి కన్యకతో, తన ప్రియురాలితో మాత్రమే ఆయన ఇక్కడ మాట్లాడాడు, అంతే తప్ప లోకముతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఆయన సంబోధన ఎంతసేపటికి పిలిచినట్లు కడుపడుతుందే తప్ప ఆలకించండి, ఆలకించండి యెరూషలేము కుమార్తెలు అంటూ బహువచనములతో సమాజాన్ని ప్రభు ఎప్పుడూ సంబోధించలేదు. నా ప్రియురాల, సుందరీవతి అంటూ సంఘాన్ని పిలిచాడు తప్ప యెరూషలేము కుమార్తెలారా అని యేసే పిలవలే, లోకంతో పలకరించలే. కారణమేమిటి పిల్లారా గమనించండి, యెరూషలేము కుమార్తెలారా అని పిలిచింది సూలమ్మితి, ఆలకించుడు అని పిలిచింది కూడా సూలమ్మితి సంఘమే. ఒకసారి మనము పరమగీత గ్రంథ 5 అధ్యాయములో 2 వచనాలు చూడవచ్చు. ఏంటంటే, ఒకటి నా సకులారా, నా స్నేహితులారా అని కూడా ప్రియుడు పిలిచినట్టుగా ఉంది. చదవండి పరమగీత గ్రంథం 5:1 నుంచి 1లో ఉంటుంది.
నా సకులారా అనేది కూడా ఉంటుంది.
నా సఖులారా,
ఇంకా నా స్నేహితులారా అనేది కూడా.
నా స్నేహితులారా, పానం చేయండి.
చాలు చాలు, వినండి ఈ మాట. ఎందుకు అక్కడ మరి ఇంతవరకు అన్నారు అయ్యగారు, మీరు ఎవరిని పిలవలేదు, షూలమ్మితి కన్యకకు సంఘముతో మాత్రమే మాట్లాడారు, లోకంతో ఆయన పిలవడం లేదు, మాట్లాడడం లేదు. ఇక్కడ మరి ఏమంటున్నారు ఆయన? స్నేహితులారా, సకులారా అని పిలిచాడా లేదా ప్రభు? నిజానికి చెప్పాలనుకుంటే అది కూడా లోకాన్ని పిలిచినట్టు కాదు. లోకానికి సకులారా అనలేదు ఆయన, లోకాన్ని పిలిచి స్నేహితులారా అనలేదు. పిల్లారా, ఎప్పుడైనా యేసు ప్రభువారు ఈ లోకాన్ని స్నేహితులారా అని పిలుస్తాడా? లోకమున స్నేహం అంటదా చెప్పండి? అంటాడు ఆయన? అనడు. మరి ఎవరిని పిలుస్తున్నా? ఇది కూడా సంఘాన్నే పిలుస్తున్నాడు ఆయన. నా సఖి, నా స్నేహితుడా అని బహువచనంతో, అంటే మందగా గుంపుగా ఉన్న వారిని కూడా పిలుస్తున్నాడు అన్నమాట, శకులారా అని. అంతే తప్ప పరమగీత గ్రంథములో తన స్వరముతో ఒక్కసారంటే ఒక్కసారి కూడా లోకాన్ని పిలవలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఏతావత మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే పరమగీత గ్రంథములో యేసు ఒక్కసారి కూడా సంఘానికి వెలుపటి వారితో మాట్లాడలేదు అన్న విషయం మనకు ఆయా సందర్భాలలో కనబడుతుంది. సంఘ కన్యకతో మాత్రమే మాట్లాడుతున్నట్టుగా మనం చూడగలుగుతున్నాము. తన సంఘం మాత్రమే వినబడేలా ఆయన మాట్లాడతాడు. అది మళ్ళీ అయితే దీనికి విరుద్ధంగా పూర్తి విరుద్ధమే చెప్పుకోవాలి. ప్రకటన గ్రంథములోనైతే ఆయన స్వరం ఎలా ఉందట? భూరధ్వని వంటి స్వరమట. ఏటట? భూరధ్వని వంటి గొప్ప స్వరమని చెప్పబడింది. ఆయన స్వరము, ఆయన కంఠస్వరం ఎలా ఉందట? గమనించండి, విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను అని చెప్పాడు. కాబట్టి పరమగీతములోని యేసయ్య స్వరానికి ప్రకటన గ్రంథములోని యేసయ్య స్వరానికి ఉన్న తేడా మనకు ఒక ప్రాముఖ్యమైన పాఠాన్ని దేవుడు మనకు చూపిస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదేంటంటే ప్రస్తుత యుగములో యేసు మాట్లాడే విధానానికి, యేసు రెండవ రాకడ తర్వాత యేసయ్య మాట్లాడే విధానానికి ఉండబోయే ప్రధానమైన ఒక తేడాను ఆయన మనకిక్కడ లేఖనాల ద్వారా చూపిస్తున్నాడు. గమనించండి, యథార్థమైనటువంటి కొంతమంది విశ్వాసులకు, యథార్థవంతులకు ఒక ప్రశ్న హృదయంలో అలా ఎప్పుడు కలుగుతున్నది. అరే, నేను సువార్త చెప్పిన చాలామంది విని కూడా రావట్లేదు, మారట్లేదు, ఎంత ప్రయాసపడినా నా సాక్ష్యానికి అక్కడ విలువ లేదు, ఎవరు నమ్మడం లేదు. ఇప్పుడే సహోదరు కూడా చెప్పారు కదా, నా వారు కూడా చాలామంది నమ్మట్లేదు అనే ఆలోచన అందరికీ ఉంది. అయితే ప్రియులారా, మరి అలాంటప్పుడు ప్రభువు నన్ను ఒకవేళ అవమానకరమైన స్థితిలో ఉంచాడా, నా మాట వినేటట్లుగా విననట్లుగా నన్ను ఆ విధంగా ఉంచాడా అని ఇంటర్నల్గా కొంత ఫీలింగ్ చాలామందికి కలగొచ్చు. నాలో బలం లేదు గల, నాకు శక్తి చాలదు గల, నా ప్రవర్తన సరిలేదు కానీ ఆలోచనలు కూడా ఒక్కోసారి కలిగి కాస్త బాధపడే అవకాశం ఉంటుంది. ఇటువంటి విశ్వాసులు చాలామంది ఉంటారు. ఆ మాట నిజమే. నా ప్రియుని సౌందర్యం ఇటువంటిది, నా ప్రియుడు ఇలాంటి వాడు అంటూ సూలమ్మితి చెబితే వినడమే తప్ప ప్రస్తుత యుగములో యేసు సౌందర్యాన్ని వ్యక్తిగతంగా వీక్షించే అవకాశము ఈ లోకానికి లేదు. సూలమ్మితనగా నువ్వు నేను మాత్రమే లోకానికి చెప్పాలి. కానీ ఈ పరిస్థితి ఒకానొక కాలం వస్తుంది, ఆ పరిస్థితిలో ఈ తారుమారైపోద్ది. ఏంటా తారుమారు ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. అందుకే 1:7 ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే చూడండి ప్రియులారా,
ఇదిగో ఆయన మేఘారూఢుడై ప్రతి నేత్రము
వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచునని.
ఆయనను
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఒకానొక కాలం రాబోతుంది. ఆ కాలములో నా ప్రియుని రూపం ఇటువంటిది, రండి రండి చూద్దు రండి అని సంఘ కన్యక చెప్పనవసరం లేదు, విశ్వాసులు చెప్పనవసరం లేదు. ఎందుకు అంటే ఆయన రూపము ఆయన గుణలక్షణాలు ఒక రోజున బట్టబయలైపోతాయి. అదే 7వ వచనంలో చెప్తున్న మాట మనకు. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము అంటే భూమి మీద మనిషిగా ఉన్న ప్రతి నేత్రము చూస్తారట. అప్పుడు నువ్వు చూపించిన అవసరం, మా యేసు ఎలాగుంటాడో తెలుసా నీకు, నా దేవుడు ఎటువంటి వాడో తెలుసా నీకు తెలుసా అని నువ్వు పరిచయం చేయని అవసరం లేదు. ఆయనే సర్వ మానవాళికి తన్ను తాను కనపరుచుకుంటాడు. కనపరుచుకోవడమే కాదు, ఆయన మాటలు కూడా వారికి వినిపిస్తారు, వాళ్ళు వింటారు. వినడమే కాదు, వారు ఆయన నామాన్ని, అవును ప్రభువా, సర్వ విశ్వానికి రాజువు నువ్వే, సృజించిన దేవుడు నువ్వే అనుకుని మోకాలేసి నాలుక ద్వారా దేవుని స్తుతిస్తారట. హల్లెలూయా, హల్లెలూయా. అది ఖచ్చితంగా జరుగుద్ది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2:10 లేఖనం సెలవిస్తుంది చూడండి.
ప్రతి మోకాలును యేసునామమున వంగునట్లు
ప్రతి మోకాలును యేసు నామమున వంగునట్లు ప్రతి వాని నాలుక
ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకొనున్నట్లు
యేసే నిజమైన విశ్వ సృష్టికర్త రక్షకుడని ఒప్పుకొనున్నట్లు.
దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన స్వరాన్ని వింటారు, ప్రతి చెవి ఆయన స్వరం వింటది, ప్రతి నేత్రం ఆయన రూపాన్ని చూస్తే, ప్రతి మోకాలు ఆయన సన్నిధిలో వంగుతారు. అది దేవుని యొక్క తీర్మానం, వాగ్దానం, అలా జరుగుద్ది. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, ఓ మాట నేను చెప్తున్నాను. ఏదో ఒక రకంగా యేసు ఎదుట వంగే పరిస్థితి దేవుడే తీసుకొస్తాడు, బాగానే ఉంది. అయితే యేసు రెండవసారి వచ్చాక ఇక అంతా బాహాటమే. ప్రతి ప్రశ్నకు సమాధానం తేటతలంగా కనబడుతుంది. ఆనాడు మన సాక్ష్యం ఎవ్వరికీ అక్కర్లేదు. సూలమితి సాక్ష్యం అప్పుడు ఎవరికి అక్కర్లేదు. నువ్వు నేను ఎవరికి సాక్ష్యం చెప్పినా వినరు. మాకు తెలుసండి అని చెప్తారు, మాకు తెలుసండి అని చెప్తారు. అర్థమవుతుందండి? అందుకే ఆయన స్వరమట సర్వ ప్రపంచమంతా కూడా వింటదట. ఆయన యొక్క స్వరూపమట ప్రతి నేత్రము కూడా చూస్తుందట. ఆయన స్వరము ప్రతి చెవి వింటది, ప్రతి మోకాళ్ళు లొంగుతుంది, ప్రతి నాలుక స్తుతిస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఆ కాలమందు మనం వెళ్ళి రండి రండి యేసయ్య కోసం మనము తెలుసుకుందాం రండి, యేసయ్య ఎంత గొప్పవాడో తెలుసా అని సువార్త దండయాత్రలు చెప్పిన, యేసయ్యలో ఉన్న ఎంత సత్యం ఉన్నదని సర్వసత్య మహాసభలు చెప్పిన ఎవరు మాకు తెలుసులే బాబు అంటారు. ఎందుకు ఎందుకు అనంటే డైరెక్ట్ దేవుడే వారికి ప్రత్యక్షమవుతుండగా నీ సాక్ష్యాలతో నా సాక్ష్యాలతో సంఘ కన్యక సాక్ష్యాలతో పని ఉండదు. ఇక ఏదైనా పని ఉందంటే ఇప్పుడే అది మైండ్ మీరు పాయింట్అవుట్ చేసుకోవాలి. ఏదైనా క్రీస్తు కోసం చెప్పవలసిన పని ఏదైనా ఉంది అంటే బాహాటంగా అందరికి కనిపించేస్తాడు ఆయన, అందరితో మాట్లాడతారు, ప్రతి నేత్రం ఆయన చూస్తారు, ఆయన స్వరం ప్రతి చెవి వింటది, ప్రతి మోకాలు వంగుతుంది. అర్థమవుతుందండి? అప్పుడు కాదు మనం చెప్పేది, నువ్వు నేను సాక్ష్యం చెప్పేది ఇప్పుడు చెప్పాలి, ఇప్పుడు చెప్పాలి. ఎందుకు చెప్పాలి? సూలమ్మితి కన్యకతో మాత్రమే యేసయ్య మాట్లాడుతున్నాడు. ఈ రోజున యేసయ్య లోకంతో మాట్లాడదో, సంఘ కన్యకతో మాట్లాడితే సంఘ కన్యకలు ఏం చేయాలి? చెప్పాలి. ఎప్పుడు? యేసు రెండవ రాకడ తర్వాత. అప్పుడు నీకు నాకు పనే ఉండదు. అప్పుడు పని చేస్తాను ప్రభా, అలసిపోయి పని చేస్తానంటే అలా కూర్చొని అంటాడు ఆయన.
నువ్వు ఎంత ప్రకటించినా, ఎంత సేవ చేసినా, ఎంత చక్కగా బ్రతికినా, బ్రతకాలన్నా జీవించాలన్నా ఇప్పుడే ఛాన్స్, ఇప్పుడే. అప్పుడు ఆయన స్వరం బాహాటమైపోయింది, ఆయన స్వరూపం బాహాటమైపోయింది. ప్రతి నాలుక ఒప్పుకుంటుంది, ప్రతి మోకాలు వంగాల్సిందే. అప్పుడు నువ్వు వెళ్ళి యేసయ్య అంటే నీకెవరు తెలుసా, నీకంటే నాకు బాగా తెలుసురా, చూపిస్తాను అంటాడు. అర్థమవుతుందండి? దేవుడు మనకు నమ్మి తన పనిని మన జీవితంలో అప్పగించాడు. సూలమ్మితి సంఘానికి మనల్ని ఎందుకు పిలిచాడో తెలుసా? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తన గుణాతిశయములను ప్రచురించి నిమిత్తమై మనల్ని పిలిచాడట పేతురు రాసిన పత్రికలో. ఈ భూమి మీదనే, ఈ తరం వారికే, ఇప్పుడే నీ వంతే, నా వంతే, మన వంతే మనం చేయాలి. తర్వాత చేయడానికి ఛాన్స్ లేదు. అది అక్కడ దేవుడు నేర్పిస్తున్న పాఠం. అర్థమవుతుందా? అప్పుడు చేస్తాను, నథింగ్. నువ్వు వెళ్ళే పాతాళంలో కూడా పని లేదు. ప్రసంగి గ్రంథం 9:10 చదవండి.
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనా
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను శక్తి లోపము లేకుండా చెయ్యము.
శక్తి లోపం లేకుండా చేయుము. నీవు పోవు పాతాళ పని అయినను ఉపాయమైన
ఎందుకంటే నువ్వు పోవు పాతాళంలో పని లేదు, పాటు లేదు, ఉపాయం లేదు, తెలివి లేదు, జ్ఞానం లేదు. నువ్వు ఎంతైనా ఎక్కడ చేయాలి? ఇక్కడే. అర్థమైందా విజయమనమ్మ? దేవుని కొరకు మనం చేయాల్సింది ఇప్పుడే, ఈ తరంలోనే, ఈ కంఠంలో ప్రాణం ఉండగానే. యేసు రెండవ రాకడ తర్వాత యేసయ్య కోసం నువ్వు నేను చెప్పే సాక్ష్యాలు పని చేయవు ఇక. ఎందుకంటే అక్కర్లేదు, అవసరం లేదు. అర్థమైందమ్మా? ఎందుకంటే బట్టబయలు అయిపోద్ది. యేసు అంటే ఎవరో తెలిసిపోద్ది అందరికీ. ఆయన కనిపిస్తాడు. ప్రతి నేత్రము, ప్రతి స్వరము, ఆయన స్వరము ప్రతి చెవి వింటది, ప్రతి మోకాలు, ప్రతి నాలుక. మరి ఇంకా నువ్వేం చెప్తావు? ఇలా స్తుతించు, ఇలా పాడు, ఇలా నథింగ్. మరి ఏం చేయాలి? ఇప్పుడే మనం చేయాలి. అందుకే యేసు రెండవ రాకడ తర్వాత ఆయన స్వరము గంభీరముగా అందరికీ వినిపించింది. ఎలా? విస్తార జల ప్రవాహ స్వరం. ఎలాగంటే జలపాతం పడితే ఒక్కసారికి నీళ్ళంతా ప్రవహిస్తే ఎలాంటి శబ్దం వస్తుంది? తర్వాత బూరధ్వని వంటి స్వరం అని ఉంది కదా, ఎందుకు అలా వచ్చింది? ఏమో ట్రైన్ వెళ్తుంటే హార్న్ మోగుద్ది, హాయిగా వినగలమా? అంత దానికంటే గంభీరమైన స్వరం సర్వ ప్రపంచానికి ఆ స్వరం వినిపిస్తూ ఉంటుంది. రా రా యేసయ్య కోసం నేను చెప్తాను, నువ్వు చెప్పేదేటి? అదిగో వినిపిస్తుందిగా. హల్లెలూయా.
అప్పుడు మనకు పని ఉండదు, మన సాక్ష్యాలు పని చేయవు. సూలమితి కన్యక అక్కడ చెప్పనవసరం లేదు. మరి ఎప్పుడు చెప్పాలి? ఇప్పుడే. ఎందుకంటే పరమగీతములో మన ప్రాణప్రియుడు ఇప్పుడు సంఘముతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు లోకానికి తెలియదు. అందుకే మీరు వెళ్ళి లోకములో సాక్షులుగా నా కొరకు చెప్పండి, సువార్త చెప్పండి, సత్యం చెప్పండి, అపోస్తుల బోధ చెప్పండి, మీరే చెప్పండి, ఇప్పుడే చెప్పండి. ఆయన ఇప్పుడు అందరితో మాట్లాడరు. ఎవరితో మాట్లాడుతున్నాడు? సంఘ కన్యకతో. సంఘ కన్యక ఏం చేస్తుంది? ఆలకించండి, నా ప్రియుని స్వరం వినిపిస్తుంది. ఇప్పుడే మనం చేయాలి, ఈ తరములోనే చేయాలి. ఎప్పుడు చెప్తున్నా, ప్రతి లేఖనం మీకు చూపిస్తూ చెప్తున్నా, మనం చేయాల్సిన పనులు ఇక్కడ ఉన్నాయి, మనం చేసే ముగించాలి. మీకు ఇంకో సంగతి కూడా చూపిస్తాను. లూకా సువార్త 16వ అధ్యాయంలో 27, 28 వచనాల్లో
అప్పుడు అతడు
అంటున్నాడండి ధనవంతుడు, తండ్రి అయిన అబ్రాహమా, నేను ఇక్కడ కాలిపోతున్నాను, నాకైతే భూమి మీద 5 అన్నదమ్ములు ఉన్నారు, నాలాగా చచ్చిపోయిన తర్వాత ఈ అగ్నిలో కాలిపోకుండా యాతనకరమైన స్థలంలోనికి రాకుండా ఉండాలంటే నేను అలాగ భూమి మీద ఉన్నప్పుడు చెప్తే నమ్మలేదు. కొన్ని వాళ్ళు బ్రతికే ఉన్నారు భూమి మీద. అబ్రహమా, నువ్వు కానీ ఎవరే కానీ ఉంటే వెళ్ళి చెప్పొచ్చుగా, వాళ్ళు ఈ యాతనకరమైన ప్రదేశానికి రాకుండా పరలోకానికో పరదేశికి వెళ్తారు కదా, పంపించు బాబు చచ్చిపోయినలోంచి ఒకరినంటే. అప్పుడు ఏమన్నారు తెలుసా అబ్రహాము?
అందుకు అబ్రహాము వారి యొద్ద
అందుకు అబ్రహాము వారి యొద్ద భూమి మీద ఎవరున్నారట? మోసేయు, ప్రవక్తలు, దైవజనులు, సేవకులు, క్రీస్తు సాక్షులు, దేవుని బిడ్డలు ఉన్నారు. వారి మాటలు వింటే సరిపోతుంది. అలా కాదు, ఈ చచ్చిపోయిన వాళ్ళు ఒక ఆత్మ వెళ్ళి చెప్తే వాళ్ళు వింటారంటే, భూమి మీద బ్రతుకున్న వాళ్ళ మాటలు, మనుషుల మాటలు వినకపోతే చచ్చిపోయిన వాడు ఒకడు వెళ్ళి చెప్తే వారు వినరని చెప్పేశాడు ఆయన. అర్థమైందా? అర్థమైందా? ఇప్పుడు ఎవరు చెప్పాలి? మనం భూమి మీద ఉన్న బ్రతికున్న మనమే. నువ్వే ఒక మోషే కావాలి, నువ్వే ఒక ప్రవక్త కావాలి, నువ్వు ఒక ఏలియా కావాలి, నువ్వు ఒక పేతురు కావాలి, నువ్వు ఒక యోహాను కావాలి, నువ్వు ఒక షూలమితి కన్యకలో ఒక భాగమై ఉండాలి. నువ్వే చెప్పాలి, దేవుని మాటలు వింటున్న నీవే చెప్పాలి, ఇప్పుడే చెప్పాలి, ఈ తరానికే చెప్పాలి. ఇది నా బాధ్యత. మనము తర్వాత యేసు రెండవ రాకడలో నీ సాక్ష్యం పనిచేయదు. ఎందుకంటే అప్పుడు ప్రతిదీ బట్టబయలుగా ఉంటుంది. దేవుడు అందరికీ ప్రత్యక్షమవుతూ మాట్లాడతాడు. ఇప్పుడు మనం చేసిన దానికి జీతం ఉంటుంది, బహుమానం ఉంటుంది. హల్లెలూయా. అదే నా తపన. గమనిస్తున్నారా మీరు? నా ఆశ అంత అదే. మీరు పాలుభాగస్తులు, అందుకే అవ్వాలి, ఇప్పుడే అవ్వాలి. లేకపోతే ఛాన్స్ ఉండదు. నువ్వు పోయే పాతాళంలో పని ఉండదు, ఆలోచన ఉండదు. అయ్యో ఎంత పని చేశాను బాధపడిన ప్రయోజనం ఉండదు.
యేసు రెండవ రాకడలో ఆయన స్వరమే మారుమ్రోగుద్ది ప్రపంచమంతా. నువ్వు నేను ప్రత్యేకించి సాక్ష్యాలు చెప్పడానికి చెప్పినా పనిచేయదు, అవసరం లేదు, మాకు తెలుసు అంటారు. కాబట్టి ఇప్పుడే చెప్పాలి. అందుకే ఏం చెప్తుంది అక్కడ? దేవదూతలు ఒకవేళ ఒక దేవదూత వచ్చి 1,85,000 మందిని అంతమందిని చంపేశారు. ఈ పరిచర్య క్రీస్తు శిలువ సువార్త, ప్రేమ, సత్యము, సత్యవాక్యము, అపోస్తుల బోధ దేవదూతల్ని పంపించి ప్రపంచమంతా ఒక నైట్లోనే మార్పించేస్తాడు. నమ్మితే బ్రతుకుతావు, నమ్ముతో చస్తావు అనుకోని కత్తులతో చంపేసేస్తావు, నరకాన్ని పోయినట్టు చంపేస్తాడు అనుకోదాను. బ్రతుకులో దేవుడిని నమ్మితే పరలోకం తీసి ఒక్క గంట అరగంటలో మార్పించేస్తాడు ఆయన తలంచుకుంటే ప్రపంచాన్ని దేవదూతలు పంపించి. కానీ అలా చేయలేదు. నాకు సంఘం ఉంది, భూమి మీద సంఘం ఉంది, నా కోసం చెప్తారు వాళ్ళు, నా బిడ్డలు వాళ్ళు చెప్తారు, నా ప్రేయసి తను, నేను మాట్లాడుతున్నాను కదా వాళ్ళు చెప్తారు. నా బిడ్డ ఉంది అక్కడ, రత్నం చెప్తుంది. నా కుమార్తె స్వాతి ఉంది అక్కడ చెప్తారు. నా కుమారుడు తిమోతి ఉన్నాడు అక్కడ చెప్తాడు నా కోసం మీరు వద్దులే ఉండండి ఆగండి అని దేవదూతల్ని ఆ భాగ్యం అప్పగించలేదు. పాతాళములో నుండి ఒకరు లేపి ఎలాంటి చెప్పండి అని చెప్పలే అన్నాడు అబ్రహాము. భూమి మీద మోసేయు ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చెప్తారులే అన్నారు. మనము చెబుతామని దేవుడు దేవదూతలకు లేని పరిచర్య ఈ భాగ్యం అప్పగించాడు. హల్లెలూయా. కాబట్టి మనమే చేయాలి. ఈ తరములో, ఈ తరము వారికి, ఈ జనరేషన్ వారికి మనమే చేయాలి. అలా చేశారు వాళ్ళు. యేసయ్య కూడా చెప్తున్నాడు, దావీదు కూడా చెప్తున్నాడు. దావీదు తన తరము వారికి దేవుని సంకల్పము చొప్పున సేవ చేశాడు. అందుకే ఆయన స్వరమట విస్తార జల ప్రవాహ జలముల స్వరములా ఉందట, భూరధ్వని స్వరములా ఉందట. ఎందుకంటే అందరికీ బట్టబయలే. ఆయన స్వరాన్ని ప్రతి చెవి వింటుంది అప్పుడు, కానీ ఇప్పుడు విందు. ఇప్పుడు వినిపించాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరిది చెప్పండి? మనదా నాదా? నాది అని అనుకోవాలి. ఆ క్రమములోనే సంఘం ముందుకెళ్తుంది. మీరు సహకరిస్తున్నారు, కొందరేమో నిరాశపరుస్తున్న వాళ్ళ సంగతి దేవుడే చూసుకుంటాడు. ప్రార్థన చేద్దాం, తలలు వంచండి.